మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలో డ్రగ్స్ నిర్మూలనకై టూ టౌన్ పోలీసుల ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. నిషేధిత మత్తు పదార్థాల వాడకం అనేది సమాజానికి పట్టిన చీడపురుగు వంటిది అని ఎస్ఐ పేర్కొన్నారు. నిషేధిత మత్తు పదార్థాలను వాడటం వల్ల ఎన్నో రోడ్డు ప్రమాదాలు జరిగి కుటుంబాలు విచ్ఛిన్నం అవుతున్నాయని పేర్కొన్నారు. అనంతరం డ్రగ్స్ నిర్మూలనకు ప్రతిజ్ఞ చేశారు.
దీని ఉద్దేశించి ఏంటంటే మన టోటల్ తెలంగాణలో మనం దీన్ని దీన్ని బాగా ఇంప్లిమెంట్ చేయాలంటే మనం నిర్మూలించడానికి బాగా ఇంప్లిమెంట్ ఉద్దేశంతో మనకి ప్రతి వీక్ ప్రతి వీక్ ఒకరోజు డ్రగ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ గురించి ఒక డే ఇచ్చేసిండ్రు. యాక్చువల్గా నిన్న ఉండే, నిన్న హాలిడే కాబట్టి ఈరోజు.
రవికుమార్ యొక్క రవికుమార్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క డ్రగ్స్ నివారణ దినోత్సవం అనేది మనం జరుపుకోవడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే యువత ఎవరు కూడా డ్రగ్స్, మాదక ద్రవ్యాలు, గంజాయి బారిన పడకుండా ఉండడానికి గురించి అవేర్నెస్ కల్పించడానికి, దానివల్ల జరిగేటువంటి కష్ట నష్టాలు తెలియజేయడానికి అవగాహన కల్పించే కార్యక్రమమే ఈ యొక్క కార్యక్రమం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.